జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం బుద్ధారం గ్రామంలో భూభారతి అవగాహన కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన రెవెన్యూ సదస్సులో పాల్గొన్న జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. రెవెన్యూ సదస్సులో భాగంగా జిల్లాలోని 11 మండలాల్లో నేటి నుంచి 20 వరకు సమావేశాలు నిర్వహించి ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను నమోదు చేసుకుని భూభారతి చట్టం అమల్లోకి వచ్చాక దశలవారీగా పరిష్కరిస్తామన్న కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి చట్టం ద్వారా ప్రజలు తమకు సంబంధించిన భూముల విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని మండిపడ్డారు. సులువైన పద్ధతి ద్వారా భూముల క్రమబద్ధీకరణ ప్రక్రియ చేపట్టేందుకు భూభారతి చట్టాన్ని అందుబాటులోకి తీసుకువస్తామని అన్నారు.
గారికి, రెవెన్యూ స్టాఫ్, తహసీల్దార్ గన్పూర్, అందరు ప్రెస్ మిత్రులు, ఆల్ ఫార్మర్స్ అందరికీ నమస్కారం. సో ఈ రోజు నుంచి మనం రెవెన్యూ సదస్సులు మనం మొత్తం జిల్లాలో ప్రతి గ్రామంలో షెడ్యూల్ ప్రకారం పెడుతున్నాం. బిఫోర్ that ప్రతి మండల్లో మనం ఒక రెవెన్యూ అవగాహన కార్యక్రమం పెట్టాం. అండ్ దాని తర్వాత రేగొండ మండల్కి ఒక పైలట్ మండల్ మనం సెలెక్ట్ చేసాం. సో ఆ తర్వాత ఇప్పుడే ఆ 3rd June నుంచి 20th June వరకు ప్రతి మిగతా 11 మండల్స్లో ప్రతి గ్రామంలో సో ఈ రోజు నుంచి మనం ఒక షెడ్యూల్ తయారు చేసాం. సో మన అందరు రెవెన్యూ అధికారులు సో మీ మన గ్రామంలో వస్తున్నారు యాజ్ పర్ షెడ్యూల్. అక్కడ మనం భూభారతి కింద మనం చట్టం ప్రకారం మీకు ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఒక మీకు ఫామ్ ఉంది. ఆ ఫామ్ ప్రకారం ఫామ్లో మీరు మీ ఇష్యూస్ మీరు రాస్తున్నారు. అది వెంటనే అది ఆ టైంలో యాజ్ పర్ భూభారతి చట్టం ప్రకారం అది రిజాల్వ్ చేస్తున్నారు. సో బేసికలీ అది ఇక్కడ అన్ని ఈ గ్రామం గురించి, బుద్ధారం గ్రామం గురించి పహానీస్, అన్ని విలేజ్ మ్యాప్స్ అన్ని మన రెవెన్యూ స్టాఫ్ తీసుకువస్తారు. సిమిలర్లీ ప్రతి మండల్లో మనం ఇంకొకటి టీం కూడా క్రియేట్ చేస్తాం. సో షెడ్యూల్ ప్రకారం 20th వరకు మనం అన్ని కంప్లీట్ చేస్తాం. సో భూభారతి చట్టం వచ్చిన తర్వాత సో ఇది ఒక ఆఫ్టర్ పైలట్ మండల్ తర్వాత మనం ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్లో మనం ప్రతి గ్రామంలో ఇది అన్ని రెవెన్యూ ఇష్యూస్ రిజాల్వ్ చేయడానికి మనం ఇప్పుడు గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. సో ఇప్పుడు ఇక్కడ ఏమేమి ఈ రోజు ఎన్ని వచ్చింది? ఈ రోజు 166 మనకు ఇప్పటి వరకు వచ్చింది. సో అందరు ఫార్మర్స్ ఇక్కడ వస్తున్నారు, అందరు రైతులు, అందరు ఎవరెవరి ఇష్యూస్ ఉంటే ఇక్కడ వస్తున్నారు. సో మనం ఇప్పుడు ఇది డెస్క్ ఎక్సర్సైజ్ చేసి, so most of the issues మనం డెస్క్ ఎక్సర్సైజ్ చేసి మనం రిజాల్వ్ చేస్తాం. ఇక్కడ పెద్ద ఇష్యూ ఉంటే అది నోటీస్ ఇచ్చిన తర్వాత ఇది 7 days notice time period ప్రకారం అది రిజాల్వ్ అన్ని ఇప్పుడే అది రెవెన్యూ అధికారులు మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి రిజాల్వ్ చేస్తారు. ఓకే.
గత 20-30 సంవత్సరాల నుంచి భూమి దున్నుకున్నా మనకు పట్టాలు కాక, బ్యాంకులో పోతే క్రాప్ లోన్లు రాక, ఏదే విధంగా రైతు భరోసా కానీ రైతు బీమా కానీ రాక అవస్థలు పడుతున్నాం. అమ్ముకోవటానికి కూడా వీలు లేక ఇబ్బంది పడుతున్నాం. ఒక మిస్సింగ్ సర్వే నంబరు 2 ఎకరాల భూమి ఉంటే ఎకరమే మన పేరు మీద ఉండి వేరొని పేరు మీద పడి వాడు రమ్మంటే సతాయించే కార్యక్రమం చేస్తున్నారు. కనుక అలాంటి వ్యక్తులకు ఈరోజు వానికి మన భూమి వేరొని మీద దున్నుకుంటుంటే వాడు సర్పంచ్కు చెప్పినా, ఎంపీటీసీకి చెప్పినా, తహసీల్దార్కు చెప్పినా, పెద్ద మనిషికి చెప్పినా మంచిదని రాకపోవడం ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. కనుక అలాంటి వాటికి అందరికి కూడా గత ప్రభుత్వం ధరణిని తీసుకొచ్చి మనం తహసీల్దార్ దగ్గరికి పోయినా, ఆర్డీఓ దగ్గరికి పోయినా, కలెక్టర్ దగ్గరికి పోయినా ధరణిలో పేరుందా నేను ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉండే. అలాంటి పరిస్థితుల్లో మరి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు చెప్పారు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నేను రాగానే ధరణిని బంగాళాఖాతంలో వేస్తాం, వేసి ధరణిని రద్దు చేసి భూభారతి తీసుకొస్తామని ఎన్నికల ముందు చెప్పాం. ఈ చట్టాన్ని తీసుకురావడానికి భారతదేశంలో ఉన్న 28 రాష్ట్రాల్లో Naveen Mittal principal secretary revenue గారు దేశమంతా తిరిగి ఈ భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ భూభారతి చట్టం వల్ల ఈరోజు మనకు రైతాంగానికి పట్టాలు కాక భూమి దున్నుకొని కన్న తల్లి లాంటి భూమి మనకు పట్టాలు లేక అనేక అవస్థలు పడి ఇబ్బందులు పడుతున్నాం. అలాంటి భూమిని ఈరోజు చుట్టుపక్క వాళ్లతో స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని ఈ భూమి ఎవరు దున్నుకుంటున్నారు, ఈ భూమి ఎవరిదని తెలుసుకొని ఆ భూమిని పట్టా చేసే అధికారం మనకు రెవెన్యూ అధికారులకు, ఆర్డీఓకు కలిగింది. ఒక్క రూపాయి లంచం లేకుండా, అవినీతి లేకుండా ఈరోజు పట్టాలు చేసేటువంటి భూభారతి చట్టాన్ని అందరూ కూడా ఈరోజు సద్వినియోగం చేసుకొని మన పట్టా పాస్ పుస్తకాలు తీసుకొని రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, బ్యాంకులో పోతే రుణ సౌకర్యం చెందే విధంగా, అమ్ముకుంటే రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా, మరి కొనుగోలు చేసే విధంగా వెసులుబాటు కల్పించింది భూభారతి అని, అదే భూభారతి చట్టం అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.